కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు ప్రవేశపెట్టి ముస్లింల మనోభావాలు దెబ్బతీసేందుకు కుట్ర పన్నారని ముస్లిం ప్రజా సంఘాల సమైక్య నాయకులు ఆరోపించారు. వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లు నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వక్ఫ్ బోర్డుల భూములు లాక్కునేందుకు కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తుందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం మద్దతివ్వడం మానుకోవాలని డిమాండ్ చేశారు. ముస్లింలను ఆదుకుంటామని అబద్దాలు ప్రచారం చేస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో షాన్వాస్, షకీబుల్లా, అమన్ తదితరులు పాల్గొన్నారు.
వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును రాష్ట్ర ప్రభుత్వం ఆమోదించడం సిగ్గో సిగ్గు. వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లును రాష్ట్ర ప్రభుత్వం మద్దతు ఇవ్వడం. ఈరోజు కేంద్ర ప్రభుత్వము వక్ఫ్ బోర్డు చట్టం సవరణ బిల్లుని పార్లమెంట్లో ప్రవేశపెట్టి ఇంకొకసారి ముస్లింల మనోభావాలను దెబ్బతీసే విధంగా వాళ్ళు నిరూపించుకున్నారు. గతంలో అనేక బిల్లులు ముస్లిం మైనార్టీల్ని అనగదొక్కే విధంగా ప్రవేశపెట్టిన యొక్క సందర్భం ఈ బీజేపీ ప్రభుత్వం చేసింది మనం చూసాం. మరి ఈరోజు వక్ఫ్ బోర్డులో ఉన్న ఈ మన దేశంలో 9,40,000 ఎకరాలు వాటిని కాజేయాలని కపట ప్రేమ ఈరోజు మోడీ గారి ప్రభుత్వం చూపిస్తుంది. ముఖ్యమంత్రి గారు ఏదైతే రేపు పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును ప్రవేశపెడుతున్నారో దానివల్ల ముస్లింలు నష్టపోయే అవకాశం ఉంది. ఏదైతే మన పూర్వీకులు ముస్లింల బిడ్డల యొక్క భవిష్యత్తు కోసం ఆ భూములు దానం చేశారో ఆ భూములన్నీ లాక్కోయేదానికి ఏదో కుట్ర జరుగుతుంది. ఆ బిల్లుని మీరు మద్దతు ఇవ్వబాకమని లిఖితపూర్వకంగా స్వయాన టీడీపీ మంత్రి ఎన్ఎండి ఫారూక్ లెటర్ ఇస్తే దాన్ని కూడా పట్టించుకోకుండా తర్వాత రోజే పార్లమెంట్లో టీడీపీ ఎంపీ ఆ యొక్క బిల్లుని మద్దతు ఇవ్వడం ఇది చాలా దుర్మార్గం.